హలో అండి, welcome to our channel ismart Radhika. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ గుంట పొంగనాలండి. నేను రెగ్యులర్గా ఇంతకుముందు గుంట పొంగనాలు బాగానే చేస్తూ ఉండేదాన్ని. అంటే వారానికి ఒకసారో 10 రోజులకు 2 సార్లు అలా చేస్తూ ఉండేదాన్ని బాగానే. ఈ మధ్య చాలా రోజులైందండి చెయ్యక. ఇదిగో ఇప్పుడే దాదాపు ఒక 3-4 నెలల తర్వాత ఇవాళ చేస్తున్నట్టున్నాను. మొన్న పిండి రుబ్బాను కదా, ఇడ్లీ పిండి దోశ పిండి అవన్నీ అయిపోయి కాస్త కాస్త పిండ్లు మిగిలాయి. సో ఇంకా పొంగనాలు అయితే ఈరోజు చేశాను. ఇదిగో మా వాడి బాక్స్ రెడీ అయిపోయింది. పొంగనాలు ఇంకా చపాతీ. ఒక ప్లేటు పొంగనాలు చేసి ఇంకా చట్నీ అయితే చేయలేదండి. 4 పొంగనాలు అయితే వాడికి చాలు, కానీ 1-2 ఎక్స్ట్రా అట్లా పెట్టుంచుతాను. ఇక పొద్దున వాడిని బస్ ఎక్కించేసి వాకింగ్కి స్టార్ట్ అయిపోయాము రోజట్లానే. ఇదిగోండి ఇక్కడ చూడండి కోతులు. వామ్మో, నేను రోజు చూడలేదు. అయితే మా వారిని పిలిచి కోతులున్నాయి కోతులున్నాయి పక్కకు నడుద్దాము అని అంటే ఈయన చెప్పారనమాట, రోజు ఉంటాయి కదా అన్నారు. వామ్మో, నాకు తెలియదు అసలు రోజు కోతులు ఉంటాయి మేము నడిచే దారిలో అని. ఈ కోతి చూసారా, నాతో పాటు వాకింగ్ చేస్తుంది. నేను దాంతో పాటు చేస్తున్నానో అది నాతో పాటు చేస్తుందో కానీ ఈరోజు కోతులతో కలిసి వాకింగ్ చేసినట్టుంది నాకైతే. చాలా దూరమే ఉన్నాయి కోతులు. ఇంకా వాటిని చూసుకుంటూ అట్లా భయం భయంగా నేను ముందుకి వాకింగ్ అయితే కానిచ్చేసాను. సరే ఒక 20 మినిట్స్ వాకింగ్ చేసిన తర్వాత ఇక ఇంటికి వచ్చేసి మళ్ళీ మా వారి లంచ్ బాక్స్ ప్యాకింగ్ అంతా అయిపోయి ఇంకా తన ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇదిగోండి ఈరోజు డస్టింగ్ అన్నమాట. ఈరోజు డస్టింగ్లో ఫైనల్ అని చెప్పుకోవచ్చు పని. అంటే డీప్ క్లీనింగ్ ఏం కాదు, ఇదంతా రెగ్యులర్ క్లీనింగే. రోజు కాస్త అట్లా క్లీన్ చేసుకుంటా కదా అది. డీప్ క్లీనింగ్ అంటే ఇక ఇంకా కబోర్డ్స్ అవి ఇవి తీసి చేయడం డీప్ క్లీనింగ్ అనిపిస్తుంది నాకైతే. ఇవేంటంటే ఈ కిటికీలు దులుపుకోవడం, తర్వాత ఈ డోర్ మ్యాట్లు ఉతుక్కోవడం, ఇవన్నీ ఈ డస్టింగ్ ఇదంతా రోజు జరిగేదే కదా. ఒక్కొక్క రోజు స్కిప్ చేస్తాను, వారంలో 2 రోజులు స్కిప్ చేస్తూనే ఉంటానండి. 2 రోజులు కాకపోతే 3 రోజులైనా స్కిప్ చేస్తాను, కానీ ఎక్కువగా చేస్తూనే ఉంటా అండి. రెగ్యులర్గా ఇల్లు ఊడ్చి తుడుచుకోవడం, బట్టలు ఆరేసుకోవడం, గ్యాస్ కడగడం, ఇట్లాంటి రొటీన్ పనులు ఉంటాయి కదా, వాటి తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు చూస్తున్నారా నేను అసలు డస్టింగ్ చేస్తుంటే దుమ్ము ఎట్లా లేస్తుందో, వీడియోలో కూడా ఎంత బాగా కనిపిస్తుందో ఆ దుమ్ము. అంత డస్ట్ ఉంటుందండి మాకు, అసలు మీరైతే ఊహించలేరు కూడా, అంత ఎక్కువ డస్ట్ ఉంటుంది. ఇంకా ఈ మధ్య అయితే ఇంకా ఎక్కువైపోయింది. అదే అన్నాను కదా రోడ్ వర్క్ జరుగుతుంది ఇంటి దగ్గర అని, అదేంటో మా ఇంటి దాకా వచ్చి ఆగిపోయింది.
ఇంకా ఎంత అసలు డస్ట్ అంటే వెహికల్స్ ఇదంతా చాలా డస్ట్ ఉంటుంది. చేసి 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 నాకైతే జబ్బలు నొప్పులేస్తున్నాయి, షోల్డర్స్ అంత ఉంది. అసలు ఒక్కోసారి అయితే ఈ డస్టింగ్ చేస్తూ ఉంటే తుమ్ములు రావడం, ఆ చేసిన ఒక్కరోజు జలుబు చేసింది కానీ అది ఇంతవరకు తగ్గకపోవడం ఇంకా అట్లా అనిపిస్తుంది అనమాట. మళ్ళీ మనకు ఒకటి పడదు కళ్ళల్లో, ఈ మధ్య కొత్త సమస్య, డస్ట్ పడితే కళ్ళెర్రగా. అట్లా అని ఎన్ని రోజులు ఊరుకుంటా అండి. ఎప్పుడైనా ఈయన హెల్ప్ చేస్తూ ఉంటారు, ఈయన చేస్తుంటారు. కానీ ఎప్పుడో ఇక ఈయనకి ఉన్న ఒక్క ఆదివారం కుదిరి చేద్దామనుకొని చేసినప్పటికీ అది బోలెడు డస్ట్ జమ అయిపోతూ ఉంటుంది. ఇంక ఇది మెయిన్ డోర్ కదా, లోపల ఈ మధ్య అయితే నేను దాదాపు ఒక 20 రోజులు అవుతుందండి విండోస్ కానీ డోర్స్ కానీ అస్సలు తీసించట్లే. లేకపోతే ఇంతకుముందు బాల్కనీ డోర్స్ కానీ విండోస్ కానీ ఎక్కువ తీసించేదాన్ని, మంచిగా వెంటిలేషన్ వస్తుందని. ఇప్పుడు మాత్రం 20 డేస్ నుంచి అస్సలు సమస్యే లేదు. ఈయన చెప్తున్నా సరే వేడిగా ఉంటుంది, ఉక్కెత్తుతుంది ఇల్లంతా, కొంతసేపు విండోస్ తీయి అన్నా కానీ నేనైతే అస్సలు తీయట్లేదండి. ఆ దుమ్ము రావడం, ఆ దుమ్ము క్లీన్ చేసుకోవడం నా వల్ల అయితే కావట్లేదు, అందుకని నేనైతే ఓపెన్ చేయట్లేదు. కానీ ఇదేంటంటే మెయిన్ డోర్ కదా, వేసున్నా సరే ఇంకది దుమ్ము పట్టాల్సిందే. ఈ కారిడార్ అంతా వాచ్మెన్ మార్నింగ్ క్లీన్ చేస్తారు వాళ్ళు. కాకపోతే నేనేంటంటే ఇప్పుడు ఈ డోర్స్ అవి డస్టింగ్ చేశా కాబట్టి మళ్ళీ డస్ట్ పడిందండి. అది నేను క్లీన్ చేయలేదనుకో, ఆ కారిడార్లో పడిన డస్ట్ మళ్ళీ మనం నడిచినప్పుడు మన కాళ్ళతోనే ఇంట్లోకి వచ్చేస్తుంది. ఇదిగో డోర్ చూసారా, ఇప్పుడు నీట్గా అయింది, డస్ట్ లేకుండా మంచిగా నీట్గా అయింది కదండి. ఇక చూడండి, ఒక్క అర్ధగంట అలా వదిలేసామంటే ఇక మళ్ళీ నార్మల్ మామూలు షరా మామూలే. అదిగో చూసారా, ఇట్లా అంటున్నానా అసలు లేదు చేతికి డస్ట్. అంత క్లీన్ చేసేసాం కదా, ఇప్పుడే క్లీన్ చేసాం కదా, ఒక్క హాఫ్ అన్ అవర్ వదిలేస్తే చాలండి. వీళ్ళు ఒక నెల రోజుల నుంచి వీళ్ళు క్లీన్ చేయలేదా ఏంటి, ఇంట్లో ఉన్నోళ్ళు జనం ఉంటున్నారా లేదా అన్నట్టుగా డస్ట్ ఫామ్ అవుతుంది మళ్ళీ. అదిగో చూస్తున్నారా, ఆ డస్ట్ అంతా మన ఇంట్లోకే కదా. అంత డస్ట్ సమస్య నాకైతే చాలా అనిపిస్తుంది. ఇంకా ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇదిగోండి ఇల్లు మాపింగ్ చేద్దామని మాప్ చేసుకుంటున్నా. 2 మాప్ స్టిక్స్ ఉన్నాయి ఏంటి అనుకోకండి, నేను కారిడార్ బాల్కనీస్లోకి ఒక మాప్ స్టిక్ వాడతాను, ఇంట్లోకి ఒక మాప్ స్టిక్. ఇదిగో చీపిరి కూడా ఉతుకుతా అండి నేనైతే. <laughs> మీరు ఉతుకుతారా ఎవరైనా చీపిరిని? ప్లాస్టిక్ బ్రిజిల్స్ అండి, అందుకని ఉతుకుతాను, నాకు అట్లా అలవాటు. వారానికి ఓ 2 సార్లు ఉతుకుతాను చీపిరిని కూడా నేను. ఇక అదొక రకమైన చాదస్తాలు, ఒక్కోళ్ళకి ఒక్కో చాదస్తం ఉన్నట్టు నాకు ఇది. ఇగో టైం అయితే 12 అయిపోయింది. ఇంకా ఈ డస్టింగ్ ఈ పనులతోనే ఉంది. తెల్లవారితే పండగ. ఇంకా కిచెన్ అంతా క్లీనింగ్ అయిపోయింది. మా వాడికి అన్నం వండలేదు కానీ ఓకే, క్లీనింగ్ పనులు అయితే అయిపోయాయి. ఇంకా పెద్ద పని ఏంటంటే అదిగోండి బట్టల గుట్ట మా ఇంట్లో. అదేంటో రోజు మడత పెట్టినా నాకు వస్తూనే ఉంటాయి. నిన్న మడత పెట్టలేదు, హాలిడే కదా, నిన్న బ్రేక్ తీసుకున్నా నేను కూడా బట్టలకి. ఇదిగో ఇప్పుడే మా వాడిది చదువుకుంటాడు ఇక్కడ కూర్చొని. ఆ బెడ్షీట్ కూడా మార్చేసా అనమాట. మార్చేసి ఇంకా దాన్ని వాషింగ్ మిషన్లో పడేసా అనుకోండి, మళ్ళీ రేపు ఆన్ చేసినప్పుడు వాషింగ్ మిషన్ మళ్ళీ వెతుక్కొని వచ్చి వేయక్కర్లేదు. నేను ఎప్పుడు వాషింగ్ మిషన్లో వేసి ఉంచుతా. ఆల్రెడీ బట్టలు ఆరేయడం, మళ్ళీ అందులో ఉతకాల్సినవి వేయడం, అట్లా ఎప్పటికప్పుడు అందులో ఉంచుతూనే ఉంటా అండి. నేను ఉతకాలనుకున్నవన్నీ ఎప్పటికప్పుడు తెచ్చి వాషింగ్ మిషన్లో పడేస్తూ ఉంటా. అట్లయితే హాయిగా ఉంటుంది, నీట్గా ఎప్పుడు అని. ఇంకా 12:10 అయిపోయింది. నేనైతే ఫ్రెష్ అవ్వాలనుకుంటున్నా కానీ ఇదిగోండి ఇదొకటి చేయించాలని ఈరోజు చాలా గట్టిగా డిసైడ్ అయ్యా అండి. మా ఇంట్లో ఉన్న కబోర్డ్స్లో ఇదొకటండి, గ్లాస్ కబోర్డ్ అనమాట. అదిగో పైన పెట్టాను చూడండి, ఈ సైడ్ది ఊడిపోతే తీసేసి పైన పెట్టేశాను. ఒకరోజు ఏం లేదు, ఎప్పుడో 1 ఇయర్ బ్యాక్ అనమాట. పొద్దున్నే లేచి చూసేసరికి ఇదిగో ఈ అద్దం ఇలా సగం అందులోంచి జారిపోయి ఇంకా కాస్త అయితే బయట కింద పడిపోయి పప్పు పప్పుగా పగిలేదనమాట. అట్లా ఊడిపోయి ఉంది. ఇంకా దాన్ని పైన పెట్టేసాను అనమాట. అప్పటి నుంచి దాన్ని రిపేర్ చేయించడానికి కుదరలేదండి. ఈరోజు మాత్రం గట్టిగా అనుకున్నాను, ఎందుకంటే డస్టే కారణం. అసలే డస్ట్ ఉంటుంది అంటే ఇప్పుడు ఇంకా ఎక్కువైందా. ఆ కబోర్డ్కున్న గ్లాస్ ఒకటి లేదు కదా, ఆ గ్లాస్ లేకపోయేసరికి లోపలున్న గ్లాస్ ఐటమ్స్ మీద ఏముంటే అవి, ఏ ఐటమ్స్ ఉంటే ఆ ఐటమ్స్ వాటి మీద అయితే వామ్మో అవి రోడ్లో వదిలేసామా అన్నట్టు, రోడ్డు మీద వదిలేసామా అన్నట్టుగా అంత డస్ట్ ఫామ్ అయింది. ఇంత ఇల్లు క్లీన్ చేసా కానీ అక్కడ మాత్రం ఆ డస్టింగ్ మాత్రం చేయలేదు ఆ గ్లాస్ ఐటమ్స్ మీద. ఎందుకంటే చేసినా వేస్ట్ కదండి. ఆ పైన కవరింగ్ గ్లాస్ లేనప్పుడు, కవర్ చేసే గ్లాస్ లేనప్పుడు స్లైడింగ్ గ్లాస్ ఎంత చేసినా వేస్టే, మళ్ళీ ఎంబటే పడిపోతుంది కదా, అందుకని చేయలేదు. ఇవాళ రిపేర్ చేయించాలి. ఇంకా దానికన్నా ముందైతే మా చిన్నోడికి అన్నం వండడానికి బియ్యం కడిగేసి, ఇంకా ఇవాళ ఈవినింగ్ స్నాక్స్ కోసము మొన్న పల్లికాయ తీసుకొచ్చారు. సో అవి కడిగి రెడీగా పెట్టుకొని చేసేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఇదిగో ఇక్కడ బియ్యం కడుగుతున్నాను. వాటిల్లో ఏంటంటే వేపాకు ఉంటుంది కదండి మాకు ఇయర్లీ కొనబట్టి, అవన్నీ తీసి 2 సార్లు బియ్యం కడిగి రెడీగా పెట్టుకొని ముందు నేనైతే అర్జెంటుగా ఒక పనికి వెళ్ళి రావాలి. చూడండి ఏం పని చేసి వస్తానో ఏంటో. ఏం లేదండి, ఈరోజు నేను ఆ కార్పెంటర్ని ఒకళ్ళని పిలవాలి, అదొక పని ఉంది ఇంట్లో. ఇప్పుడు చిన్న పని బయటికి వెళ్ళి చేయాల్సింది ఏంటంటే, ఇదిగో దేవుడి గూడైతే సర్దాను కానీ నాకు ఆ పసుపు కుంకుమలు పెట్టుకోవడానికి డబ్బా దొరకలేదు కదా, ఆ డబ్బా ఒకటి ఇంకో షాప్లో చూసి రావాలి. చూడకపోతే ఇంకా అది అట్లాగే పెండింగ్ పడిపోతుందండి. అందుకని ఆ డబ్బా ఒకటి చూసి రావాలి. ఇంకోటి ఏంటంటే మా వారికి టంబ్లర్ తేవాలండి. జావ తీసుకెళ్తారు కదా, ఆ టంబ్లర్ తేవాలి. ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, నాకు అన్నీ రెండు రెండు సెట్లు ఉంటేనే నడుస్తుంది, లేకపోతే నడవదు అని. ఇక ఇవాళ కడిగి బోర్లించా అనుకోండి, రేపు వాడతా అది, ఇవాళ ఇంకో సెట్ వాడతా. నాకు అట్లా పిల్లల లంచ్ బాక్సులు, స్నాక్స్ బాక్సులు ఏవైనా సరే 2-2 సెట్స్ ఉంటేనే నాకు నడుస్తుందండి, లేకపోతే నడవదు. అయితే ఇంతకీ ఏమైందంటే ఈయనకి 2 టంబ్లర్స్ ఉన్నాయి, జావ కానీ మజ్జిగ కానీ తీసుకెళ్ళడానికి. కాకపోతే ఒకటి మొన్న జారి పడిపోయింది ఈయన ఆఫీస్కి వెళ్తున్నప్పుడు. చూసారట, అది పడింది చూసుకున్నారు, కానీ ఈయన తీద్దాము అని ఆగి కింద పడింది తీసుకుందాం అనుకునే లోపు అక్కడ ఏరియా తనకి నచ్చలేదంట. అది పడిన ప్లేసు అంతా కచ్చరా కచ్చరాగా ఎట్లెట్లనో ఉంది అని చెప్పి తీసుకోలేదట. అదిగో టైం చూసారా, 1 అయింది. బియ్యం కడిగేసి పల్లికాయ కూడా శుభ్రం చేసి ఇక 1 అయింది, హాఫ్ అన్ అవరే టైం ఉంది అని వచ్చేస్తున్నాను. షాప్కి వెళ్ళాను అనమాట. ఇదిగోండి టంబ్లర్స్ చూస్తున్నాను. ఇంతకీ ఆ టంబ్లర్ తేలేదు కాబట్టి ఇంకో టంబ్లర్ తెస్తే నాకు హ్యాండీగా కన్వీనియంట్గా ఉంటుంది. లేకపోతే రోజు కడగడం, మళ్ళీ అందులోనే నింపడం, మళ్ళీ కడగడం, ఈ ఆరడం అనే కాన్సెప్ట్ కుదరట్లేదు. తను నైట్ వచ్చాక కడగొచ్చు కానీ నాకు అప్పుడు అంత ఓపిక ఉండట్లే, కడగట్లే. పొద్దున కడగడం, మళ్ళీ అది ఆరి ఆరక నాకు మనసొప్పక పెట్టడానికి, ఇదిగో ఇవాళ అయితే పెట్టలేదు కూడా, అట్లా చేస్తున్నా. ఇంక ఇంటికి వచ్చేసరికి టైం మీరే చూశారు కదా, అందుకని గబగబా స్టవ్లు అయితే వెలిగించేసాను. అన్నానికి పల్లికాయలది ఒకేసారి వెలిగించా, పని అయిపోతుందని. ఇదిగోండి ఈ టంబ్లర్ని ఏంటంటే ఇంకా ఓపెన్ చేసి కడగడానికి వేసేస్తా. షాప్ నుంచి తెచ్చింది కదా, అట్లానే డైరెక్ట్గా వాడద్దు, కడిగించి కానీ వాడాలి. ఒకప్పుడు అండి ఈ టంబ్లరు 99 రూపాయలు ఉండేది, 100 రూపాయలు అనుకోండి. ఇప్పుడు ఎంత అంటే అది 110 అంట. పెరిగిపోతున్నాయి అసలు బాగా రేట్లు ప్రతిదీ. ఇగో ఇంకో పని ఏం చేశానో తెలుసా, చూడండి. ఆ కుక్కర్ పెట్టడానికి 2 క్లాతులు పట్టుకున్నా నేను ఇటు అటు. అసలు దానికి అక్కర్లేదు హ్యాండిల్స్ ఉంటే, కానీ ఇక్కడ చూసారా కుక్కర్కి కింద గిన్నెకి హ్యాండిల్స్ లేవు, ఇటువైపు ఇటువైపు రెండు వైపులా హ్యాండిల్ లేదు. లేకపోయేసరికి నేను క్లాత్తో పట్టుకోవాల్సి వస్తుంది. ఇందాక షాప్కి వెళ్ళాను కదా, అప్పుడు తీసుకెళ్లాల్సింది, గుర్తుండదు.
మళ్ళీ ఇంకో రోజు వెళ్ళాలి. ఇట్లాగే నాకు రోజు ఏదో ఒక రకంగా ఇంట్లో పని, బయటి పనులు, వీటితోటి చాలా హెక్టిక్ అయిపోతుందండి స్కెడ్యూల్ మాత్రం. ఈలోపే చిన్నోడు వచ్చేస్తూ ఉంటాడు, హాఫ్ డేగా వస్తున్నాడు కదా, అందుకని బాగా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఏంటంటే అదిగో కార్పెంటర్ని పిలిచాను, పిలిస్తే వచ్చారులేండి. అసలు వస్తారో రారో చిన్న పని కదా అని ఇన్ని రోజుల నుంచి అనుకుంటూ అనుకుంటూ ఇంక వాళ్ళు ఎట్లయినా కాల్ చేసి చూడాలి ఫస్ట్, మనమే అనుకోవడం ఎందుకు అని కాల్ చేస్తే పాపం ఆయన జస్ట్ 10 మినిట్స్లో వచ్చేసారు. ఈలోపు మా చిన్నోడు కూడా వచ్చాడు, అన్నం కూడా ఉడికిపోయింది. కానీ ఇంకా పెట్టలేదండి, వాడిని అయితే ఫ్రెష్ అవ్వమన్నాను చిన్నోడిని. ఈలోపు ఈయన ఏంటంటే చూస్తున్నారనమాట, చెప్తున్నా నేను అలా ఊడిపోయింది ఏం చేయాలి, పెడతారా సెట్ అవుద్దా అంటే ఆయన కాదండి కొత్త గ్లాస్ తేవాలి అని చెప్తున్నారు. నేనేమో అడుగుతున్నాను ఉన్నదాన్ని అడ్జస్ట్ చేయొచ్చా కుదరదా అది ఇదని. ఇదిగో మా చిన్నోడు చూడండి ఎట్లా తిరుగుతున్నాడు ఇటు అటు అని ఆయన కార్పెంటర్ అయితే చెప్తున్నారు. ఇంక నాకేమో ఒక పక్కన బాగా ఆకలేస్తుంది, ఎండకి వెళ్ళొచ్చాను కదా, ఈ ఇంట్లో ఈ పనంతా అవుతుంది, బయటకు వెళ్ళొచ్చాను ఆ టంబ్లర్ కోసం, వీటితోటి నాకైతే ఆకలేసేస్తుందండి. ఇంకా అసలు ఇల్లు డీప్ క్లీనింగ్ ఎప్పుడు చేయాలో ఏంటో, మా అబ్బాయి హాలిడేస్ వచ్చేలోపు చేయాలనుకుంటున్నా. హాలిడేస్ వచ్చి వాడి ఇంట్లో ఉంటే అండి ఇంకా అస్సలు నాకు కుదరదు క్లీనింగ్ అనేది. అందుకే వాడి హాలిడేస్ ఇచ్చేలోపు ఈ 1 వీక్లో చేయాలనుకుంటున్నా. ఇక్కడ ఆయన కార్పెంటర్ గారేమో కొలుచుకొని వెళ్తున్నారు. అగో ఆయన వెళ్ళేసరికి ఎంతండి 2:15 అయింది. అప్పుడు ఒక 10 నిమిషాల్లో తీసుకొస్తానండి, కొత్త గ్లాస్ తేవాల్సిందే అని మెజర్మెంట్స్ తీసుకొని వెళ్ళారు. ఇక్కడ చూస్తున్నా అనమాట, పల్లికాయ మంచిగా ఉడికిందా లేదా అని చెక్ చేస్తున్నా, మంచిగా ఉడికింది. ఇక మేమిద్దరం అన్నం తిన్నాము గబగబా ఆయన వచ్చేలోపు. ఫాస్ట్గా తినాలి అని మా చిన్నోడికి చెప్తే సరే అన్నాడు.
पकड़ गिलास।
ఎలాగో ఫాస్ట్గానే తినేసాడులేండి, ఎందుకంటే మళ్ళీ వీళ్ళు వస్తే తినడానికి మనకి ఇబ్బందిగా ఉంటుంది, బాగుండదు కదా.
डेयरी में वही पुराना डाल देते।
అట్లాగని వాళ్ళ పని అయిన తర్వాత అంటే చచ్చూరుకుంటాను నేను అంతసేపటికి. అందుకని గబగబా గబగబా తినేసాము ఇద్దరము. మేము తిని అలా చేతులు కడుక్కుంటున్నామో లేదో వచ్చారు గ్లాస్ కటింగ్ అని. ఆ గ్లాసే నాకు ఎంత అయిందండి, 1120 రూపాయలు అయింది గ్లాస్. కొత్త గ్లాస్ తీసుకొని వచ్చారు. అది పనికిరాదమ్మా అన్నారు. ఇంకా పనికొస్తుందో రాదో, వాళ్ళు ఏది చెప్తే అది నమ్మాలి కదండి. ఏదో ఒకట్లే ఇన్ని రోజులైంది అనుకున్నా. ఇక రేపో ఎప్పుడో ఆ లోపలున్న అవన్నీ డస్టింగ్ చేసుకోవాలండి. ఇది ఈరోజు నా వీడియో అండి. Thank you for watching.